JLTV7 news కి స్వాగతం. మహాలయ అమావాస్య గాంధీ జయంతి పురస్కరించుకున్న ఆర్యవైశ్య సంఘ నేతలు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయనపల్లి డివిజన్లో HAL park వద్ద ఈ అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. వందలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నదానాన్ని స్వీకరించారు. ఆర్యవైశ్య సంఘం, శ్రీ వాసవి చారిటబుల్ ట్రస్ట్, ఆర్యవైశ్య మహిళా సంఘ సంయుక్తంగా ప్రతి అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ రోజు గాంధీ జయంతి పురస్కరించుకుని ఈ పార్క్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం తమకు ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా ఉందని సంఘ నేతలు JLTV7 ప్రతినిధితో వివరించారు.
డబ్బులు పెడితే అయిపోతుంది అట్లనే. చెప్పలే పెడదాం. ఉండండి ఉండండి, దేనికి వస్తారు వాళ్ళకి.
ప్రతి అమావాస్యకు మేము అన్నదానం చేస్తున్నాము. అసూర్పేట చౌరస్తా అంబేద్కర్ చాల్ దగ్గర ఈ కార్యక్రమానికి ముద్దం సహకారంతో కూడా మేము ప్రతి అమావాస్య అన్నదానానికి ముద్దం సహకారం కూడా ఉంటుంది. జై వాసవి, జై జై వాసవి.
ముద్దం అంటే ఎవరు?
ముద్దం నరసింహ యాదవ్ కార్పొరేటర్.
అట్లా చెప్పాలి.
జై వాసవి, జై జై వాసవి. మేము ఆర్యవైశ్య సంఘ సభ్యులము మరియు గత 2 సంవత్సరాల నుండి అంబేద్కర్ స్టాచ్యూ అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము 2 సంవత్సరాల నుండి చేస్తున్నాం. అక్కడ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ గాంధీ విగ్రహం ఉంది HAL కాలనీలో. కాబట్టి ఈరోజు అమావాస్య కూడా రెండో గాంధీ జయంతి రోజు వచ్చింది. ఈ సందర్భంగా మేము ఈ స్థలం ఎంచుకున్నాము. ప్రతి అమావాస్యకు ఉంటుంది. సభ్యులందరూ అధిక సంఖ్యలో పాల్గొని మా యొక్క పేదలకు చేసే అన్నదానానికి హితోధిక సాయం చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
कन्यका परमेश्वरी माता की, बोल अन्नपूर्णेश्वरी माता की।
ప్రతి నెల అమాస రోజు పేదలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అయితే ప్రతిసారి అంబేద్కర్ చౌరస్తా దగ్గర అక్కడ పెడతాము. ఈసారి గాంధీ జయంతి సందర్భంగా ఇక్కడ పార్క్ ఎన్నుకుంచుకున్నాము. అయితే పెద్దలు కొందరు ప్రముఖులు వచ్చేది ఉండే, వాళ్ళకు బిజీ వల్ల రాలేకపోయారు. అయినా మా కార్యక్రమాన్ని ఆపకుండా చేస్తున్నాము. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండాలని సర్వే జన సుఖినో భవంతు. జై వాసవి మాతాకి జై.
జై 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 వాసవి. నా పేరు సకిలం బాలేశం, అధ్యక్షుని మా వాసవి ఆర్యవైశ్య సంఘం బోయినపల్లి. ఇప్పుడు మేము 2 సంవత్సరాలు అవుతుంది ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తున్నాము. ఈ అమావాస్య అన్నదానానికి మంచి స్పందన వస్తుంది పబ్లిక్ లోపల. మాకు అందరు కలిసి చందాదారులు విరాళాలు ఇస్తూ ఉన్నారు. ఆ విరాళాలతోటి మాకు నెలకు 25 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు పెడుతూ అందరికీ అన్నదానం చేస్తున్నాము. నమస్కారం. మా దగ్గర ఇంకా వాసవి చారిటబుల్ ట్రస్ట్, ఆర్యవైశ్య మహిళా సంఘం అని ఈ 3 గ్రూపులు ఉన్నాయి. ఈ 3 కలిసి మేము ఏ కార్యక్రమాన్ని కానీ సంయుక్తంగా చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.